హాయ్ అండి అందరికీ. ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా. ఈ రోజైతే మా మేనల్లుడికి ఉయ్యాల ఫంక్షన్ అయితే చేస్తున్నారు వాళ్ళ తాతయ్య వాళ్ళు. ఇంకా మేమైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ నుండి అయితే ఈ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా వాయిస్ ఓవర్ కూడా ఇవ్వట్లేదు.
ఆయన మహిమతో నిండని సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండినని గాన ప్రతిగానములతోను దూతలతోను భక్తులతోను ప్రధానులతోను నిత్యము స్తుతింపబడుచున్న ఘనమైన మా దేవ, మీ ఘనమైన నామానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ఒకసారి అనుకుందాము.
చూడలేదండి.
రూపా, ఇక్కడ సెట్టింగ్. బాబు అగో తాతగా చైనా కదా, తాతగా చైనా.
విజయ్ విజయ్
ఫోటో తీయమ్మా సర్తో.
ఏయ్, కొంచెం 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 దా, లేవు లేవు, పైకి లేవు దా.
ఇంకా ఫస్ట్ అయితే మా డాడీ వాళ్ళు అయితే వాడికి చైన్ వేసారనమాట. ఇంకా నేనైతే అంత బడ్జెట్ లేక నేను నార్మల్గా సిల్వర్ అయితే కొన్ని తీసుకున్నాను. ఆల్రెడీ మీరు షార్ట్లో చూసే ఉంటారు కదా. నేనైతే ఏం తీసుకున్నానంటే ఒకటి వెండి మొలతాడు తీసుకున్నాను. తర్వాత ఇంకా ఉగ్గు గిన్నె ఉంటుంది కదా అదొకటి. తర్వాత చేతికి వేస్తారు కదా బ్లాక్ బీడ్స్ ఉండేవి, అది రెండు తీసుకున్నాను. తర్వాత అయితే ఒకటి కక్కుడు ఉంగరం ఏదో అంటారు కదా, అదైతే ఒకటి తీసుకున్నాను అనమాట. నేనైతే ఇంకా మా డాడీ వాళ్ళు వేసిన తర్వాత నేను వెంటనే వేసేసాను. చూడండి నేను ఏమేమి తీసుకున్నాను కూడా మీరు ఆల్రెడీ షార్ట్ చూసుంటే నేను చెప్పక్కర్లేదు, కానీ నేను తీసుకున్నాను మీకు చెప్తున్నాను అంతే.
నువ్వు చెప్పరా మరి? తెచ్చావా? ఓకే సరే, ఒకలా అయిన తర్వాత.
అసలు బాబు అయితే చెప్తే నమ్మరు, పుట్టినప్పుడైతే ఎంత బాగా పుట్టాడో, అసలు ఎంత కలర్గా ఉన్నాడో. వన్ వీక్ ఉన్నట్టున్నాము హాస్పిటల్లో. చాలా అంటే చాలా బాగున్నాడు. కానీ ఇంటికి వచ్చామంతే ఇంకా కలర్ చేంజ్ అయిపోయాడు, పైగా సన్నగా కూడా అయిపోయాడు అనమాట. మాకైతే తెలియలేదు ఎందుకు అలా అయిపోతున్నాడు అని చాలా ఫీల్ అయ్యాము. డాక్టర్కి చెప్తే అంటే అస్తమానం హాస్పిటల్ కూడా తీసుకెళ్ళిపోయాము ఎందుకు ఇలా అయిపోతున్నాడు అని చెప్పి. ఇంకా వాళ్ళు కూడా ఏం కాదు అలానే ఉంటారు, కొన్ని మంత్స్ వచ్చిన తర్వాత వాడు మళ్ళీ నార్మల్గా కలర్ వచ్చేస్తాడు అని చెప్పేసి అన్నారు. ఇంకా చాలామంది కూడా అదే చెప్తే ఇంకా మేము అప్పుడు ఫ్రీ అయ్యామన్నమాట. అంటే కలర్ కోసం కాదు కానీ వాడికి ఏమన్నా అవుతుందేమోనని చెప్పి, ఎందుకంటే మాకు తెలియదు కదా, మాలో ఫస్ట్ బేబీ అనమాట.
అలా పట్టుకురమ్మా వద్దనే. పర్లేదు పెట్టేద్దాం.
మా తర్వాత మా ఇంట్లో బేబీ అంటే నాకు ఇప్పుడు twenty two years twenty two years తర్వాత పుట్టాడు అంటే ఇంకా మా మమ్మీ కూడా ఏం తెలియదు అనమాట. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళు చెప్తూ ఉండేవారు అనమాట, అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్తే ఇంకా అలా కంటిన్యూ అయ్యామన్నమాట.
వద్దంటాడికి జాగ్రత్త మెల్లిగట్టు.
ఇంకా బాబు కూడా ఇంకా ఆ రోజుకే ఉయ్యాల్లో వేసిన ఫంక్షన్ రోజునే అలా అయిపోయాడు అనమాట. అంతకుముందు కూడా కొంచెం పర్వాలేదు, ఆ రోజున ఎందుకో మరీ డార్క్గా కనిపించేశాడు.
నానమ్మ ఇస్తాను.
కానీ చాలా బేబీ అయితే హెల్తీగా ఉండడం వల్ల మేమందరం హ్యాపీ అనమాట. కలర్ ఇంపార్టెంట్ కాదు. గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది కదా, తనైతే మా అక్క అనమాట. ఈయనైతే మా బావగారు. ఇంకా వీళ్ళు కూడా వచ్చారనమాట ఆ రోజు. ఇంకా బయట వాళ్ళ వరకు అయితే ఆ రోజు వాళ్ళు ఎవరికి చెప్పలేదు, ఇంకా మా వరకు మేము చెప్పుకున్నాం అనమాట. చాలా సింపుల్గా చేసుకున్నాము ఆ రోజు ఉయ్యాల ఫంక్షన్ మాత్రం. ఇంకా నెక్స్ట్ అయితే పేరైతే పెట్టలేదన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా ఉయ్యాల్లో అయితే పేరు సెలెక్ట్ చేసుకోలేదు వీళ్ళు. పేరైతే సరిగ్గా ఒకరికి నచ్చితే ఒకరికి నచ్చట్లేదు, అందుకని చెప్పి పేరైతే ఇంకా స్కిప్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ తర్వాత ఎప్పుడైనా పెట్టుకుందామని చెప్పి ఆ రోజైతే వాళ్ళు ఉయ్యాల ఫంక్షన్ అయితే చేశారనమాట ట్వంటీ వన్ డేస్కి. ఇంకా మా అక్క వాళ్ళు కూడా వచ్చారనమాట. మా అక్క వాళ్ళు అయితే వాడికి ఒక గోల్డ్ రింగ్ అయితే పెట్టారనమాట. ఇంకా తర్వాత అయితే ఫొటోస్ అవి దిగుతూ ఉన్నారు. ఇంకా నేనైతే ఫొటోస్ నేను కూడా చాలానే దిగాను, అవన్నీ ఇంకా రాలేదు, వచ్చాక అవన్నీ అప్లోడ్ చేస్తాను. మా నాన్నమ్మ మా తాతయ్య అనమాట వీళ్ళిద్దరు. నా తర్వాత అయితే తిను మా బాప అనమాట, అంటే మా డాడీ వాళ్ళ పెద్ద చెల్లి అనమాట. ఇంకా ఫొటోస్ అలా దిగుతూ ఉన్నారు ఒక్కొక్కరు. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను భోజనం చేద్దామని చెప్పి ఫాస్ట్గా అయితే పైకి వెళ్ళిపోయాను. ఇంకా తర్వాత అయితే అవన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఈయనైతే మా పాస్టర్ గారు అనమాట. అసలు చాలా బాగా జరిగింది ఆ రోజు ఉయ్యాల ఫంక్షన్, చాలా సింపుల్గా. ఇంకా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారనమాట, చూసేయండి.
నువ్వు కూడా ఒకసారి.
ఇంకా పైన అయితే వీళ్ళు భోజనాలు పెట్టుకున్నారనమాట. ఇంకా అవి చూసొద్దామని చెప్పి ఇంకా ఫస్ట్ పైకి అయితే వెళ్ళాను. భోజనాలు కూడా ఆ రోజు చాలా బాగున్నాయి. ఇంకా ఫస్ట్ అయితే చేపల ఫ్రై అనమాట. చేపల ఫ్రై తర్వాత బ్రెడ్ హల్వా, తర్వాత అయితే ఇది స్వీట్ కార్న్ రోల్ అనుకుంటా, ఇది కూడా చాలా బాగుంది. తర్వాత అయితే ఎగ్ ఫ్రై అనమాట, ఇది ఫ్రై చేసిన ఎగ్స్. తర్వాత అయితే బిర్యానీ, చికెన్ కర్రీ అనుకుంటా.
నా దాంట్లో పెట్టుకోవడానికా?
ఇదైతే బిర్యానీ ఫస్ట్.
ఇంకా నెక్స్ట్ అయితే చికెన్ కర్రీ, తర్వాత చేపల పులుసు, తర్వాత అయితే ఇంకా ఇంకా చాలా వేశారు.
ఒకసారి కలపండి.
పన్నీరు మష్రూమ్ కర్రీ ఏదో సంథింగ్ వేశారు. అది కూడా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే ఆ చేపల పులుసు, ఇదైతే పన్నీర్ వంకాయ అనుకుంటా. ఇదైతే ఇంకా వైట్ రైస్, సాంబారు. చాలా సింపుల్గా ఉన్నాయి కానీ చాలా టేస్టీగా అయితే ఉన్నాయి అన్నమాట. ఆ రోజు కూడా వంటలు చాలా బాగున్నాయి.
ఆ, చేయాలి కదా అన్నయ్య.
ఇంకా తర్వాత అయితే ఇంకా పాస్టర్ గారు వాళ్ళు అయితే ఇంకా ప్రేయర్ అయితే చేసేసారు. ప్రేయర్ చేసేసిన తర్వాత ఇంకా అందరూ ఒక్కొక్కరు భోజనం చేయడానికి పైకి అయితే వచ్చేసారనమాట. ఇంకా అందరూ భోజనం చేస్తున్నారు. ఇంకా మేము కూడా భోంచేసేద్దామని చెప్పి మేము కూడా తినేస్తున్నాం అనమాట. తినే మా మరదలు అనమాట. ఇంకా మా వాళ్ళు కూడా తింటున్నారు. ఇంకా నేను కూడా పెట్టించుకొని నేను కూడా తినేస్తున్నాను అనమాట. నన్ను కూడా చూపిస్తాను చూడండి. వీళ్ళైతే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. చాలా క్లోజ్ వీళ్ళు కూడా, చాలా మంచి వాళ్ళు అనమాట. నాకు చాలా ఇష్టం వాళ్ళంటే. ఇంకా తిన ఇంకా నేనే తింటున్నాను, నేను మా మమ్మీ అనమాట. వీడి పేరైతే లబీబ్ అనమాట. చాలా బాగా మాట్లాడతాడు, చాలా ఇష్టం నాకు వీడంటే. ఫ్యూచర్లో వ్లాగ్స్ చేద్దాం వీడితో కూడా. చూసేయండి లాస్ట్ వరకు. మేము లాస్ట్ దిగిన ఫొటోస్ అవన్నీ కూడా యాడ్ చేశాను. ఇంకా మళ్ళీ భోజనం చేసి కిందకి వచ్చిన తర్వాత ఇంకా అందరూ కూడా భోజనాలు చేస్తున్నారు అనమాట. అంటే పైన భోజనాలు చేసే వాళ్ళు చేస్తున్నారు, కిందనైతే ఫొటోస్ దిగుతున్నారు అనమాట. ఇంకా చూ చూస్తూ ఉండండి. ఇంకా నేను కూడా కొన్ని ఫొటోస్ దిగేశాను భోజనం చేసి వచ్చాక.
నాకు ఫోటో వద్దు.
అసలు వీడు అసలు ఎన్ని యాక్షన్లు చేసేవాడు, అప్పటికే నవ్వేవాడు, అప్పటికే ఏడ్చేసేవాడు, అసలు భలే ఉండేవాడు. అసలు మీరు చెప్తే నమ్మరు, వాడు ఫస్ట్ డేనే ఎన్ని చేశాడో అవన్నీ కూడా మీకు షార్ట్స్లో చూపిస్తాను. షార్ట్స్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను ఇక నుంచి.
వీడియో.
వాళ్ళ మమ్మీ పర్మిషన్ ఇచ్చేసింది నాకు, బాబాను కూడా చూపించు ఏం ప్రాబ్లం లేదు అని చెప్పి. ఇంక ఇక నుంచి అయితే బాబాను కూడా చూపిస్తూ ఉంటాను, వెళ్తూ ఉంటాను కదా. ఇంకా వాడైతే అసలు మామూలు యాక్షన్స్ చేయడు అనమాట, చాలా బాగా చేస్తాడు, చాలా క్యూట్గా అనిపిస్తాయి. ఆ రోజు ఒక వీడియో తీసుకున్నాను, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను, షార్ట్లో పోస్ట్ చేస్తాను చూడండి. ఇంకా లాస్ట్లో అయితే ఫొటోస్ ఎలా వచ్చాయని చూపిస్తుంటే చూస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్ వరకు చూసేయండి. ఎంతవరకు వీడియో చూసారంటే మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసేయండి. అలాగే మీకు వీలైతే ఒకటి ఒక నేమ్ అయితే సజెస్ట్ చేయండి, లెటర్ బీతో అనమాట.
అది కూడా లెటర్.
బీతో ఏమైనా నేమ్స్ అయితే సజెస్ట్ చేసేయండి. అంతే వీడియో. ఇంకా నుంచి అయితే మంచి మంచి వ్లాగ్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను, మిస్ అవ్వకుండా చూసేయండి. Until then bye bye.